హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరూ ఎట్లున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. Subscribe చేసుకునే వాళ్ళు బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే మా మమ్మీ డాడీ వాళ్ళతో వ్లాగ్ ఇది. నిన్న పార్ట్ 1 పెట్టాను కదా, ఈరోజు పార్ట్ 2 అనమాట. డాడీ మమ్మీ వాళ్ళతో సెకండ్ డే. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ నేనైతే బ్రెడ్ని, సాల్ట్ బ్రెడ్ని నెయ్యి వేసి ఫ్రై చేసినానండి పిల్లలకైతే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అప్పలు చేద్దామని చెప్పి ఆ మమ్మీతో అప్పలు ఎలా చేయాలని చూయించుకుంటున్నాను అనమాట. అప్పలు చాలాసార్లు చేశాను, కానీ ఎప్పుడో ఒకసారి మంచిగా వచ్చాయి అనమాట. ఈసారి మమ్మీ వాళ్ళు అయితే బాగా చేస్తారు. మా వదిన అయితే సన్నగా బాగా చేస్తుంది. ప్రీవియస్ వ్లాగ్లో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండుంటుంది. ఇంకా దీంట్లో అయితే బియ్యపిండి, ఓన్లీ బియ్యపిండి, కొంచెం పుట్నాలని మిక్సీ పట్టి పౌడర్ లాగా చేస్తే అవి ఈజీగానే పిండి అవుతాయి కదా. పుట్నాల పప్పు, ఇంకా పెసరపప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, వామ, కరివేపాకు, పెసరపప్పు నానబెట్టి వేసుకున్నాను. కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. ఇంకా అది అనమాట. ఇవన్నీ వేసుకొని కొంచెం నూనె వేడి చేసి వేసుకోవాలి. తర్వాత నీళ్ళైతే కాగించాలన్నమాట. అవి మసలాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత వేసుకొని పిండి అనేది కలుపుకోవాలన్నమాట. ఇంకా మా మమ్మీ చూపిస్తుంది అనమాట ఇట్లా చేసుకోవాలని చెప్పి. కొంచెం పిండి ట్రై చేస్తున్నానండి నేనైతే. తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. కొద్ది కొద్ది ఎక్కువ పిండి అయితే నేను చేయలేను అనమాట. నాకు బ్యాక్ పెయిన్తో నేనైతే ఎక్కువ పిండి నేను చేయలేను అనమాట. కానీ బయటికంటే ఇంట్లో చేసుకుంటేనే బాగుంటాయి కదా, అందుకోసం ఇంక ఇక్కడైతే చేసుకుందామని డిసైడ్ అయిపోయాను. ఈ వీడియోలోనే నేను అప్పలు అండ్ సున్నుండలు కూడా చేశాను అనమాట. ఈసారి సున్నుండలు కొంచెం వేరుగా చేశాను. వీడియో అలాగే చూస్తూ ఉండండి. వీడియో అయితే మమ్మీ వాళ్ళు ఉన్నప్పుడు బాగా బిజీ ఉండే అనమాట. ఇంకా అక్కడక్కడే షూట్ చేశాను. పర్టికులర్గా డే మొత్తం అలా అయితే షూట్ చేయలేదన్నమాట, అక్కడక్కడే షూట్ చేశాను. ఇంకా అది ఇంకా వేడి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు పోసాం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే స్పూన్తో కలుపుకుంటుంది అక్కడ. కానీ చాలా మంచిగా వచ్చినాయి అప్పలు అయితే, సూపర్గా వచ్చినాయి. మీరే చూస్తారు కదా వీడియోలో, చూడండి.
పుట్నాల పిండి కూడా వేసినాం కదా.
అప్పలు, ఈ స్పైసీ ఫుడ్ అంటేనే ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది.
పుట్నాల పిండి కూడా వేసినాం.
అంటే స్వీట్ల కంటే కూడా నాకు ఇట్లా కారం కారంగా తినాలనిపిస్తుంది.
మురుకులలో కూడా వేసుకుంటే మంచిగా అవుతాయి పుట్నాల పిండి.
ఈవినింగ్ అయ్యిందంటే ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
పుట్నాలు మిక్సీ పట్టి వేయడం అంతే. ఈ అప్పలు ఎట్లయితాయో చూపిస్తాం మళ్ళీ మీకు.
ఏదన్నా కొంచెం తిని, కొంచెం టీ తాగినా తాగకపోయినా సరే కానీ ఇట్లాంటి స్నాక్స్ తినాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కువ అలా చేసుకుంటూ ఉంటాను నేనైతే. నాకు తింటే పెడితే ఇంకా ఏదైనా కారం అంతే. ఇంకా మంచిగా స్పూన్తో అలా అనుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. దాన్ని బాగా కలుపుకొని ఇంకా కొన్ని చల్లనీళ్ళు చల్లుకోవచ్చు అవసరమైతే. ఇంకా పసుపు, కారం అవన్నీ ఏం వెయ్యలేదనమాట.
బియ్యం పిండి
పచ్చిమిర్చిని బరుకుగా పేస్ట్ పట్టుకోవడం బెటర్.
కూర అంటారు చెప్పు.
అడవి పచ్చకూర.
అడవి పచ్చకూర ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది కదా.
ఆ.
మనం అడవి పచ్చకూర అంటాం. నేను ఇది కోడిజుట్టు కూర అనుకున్నా.
నేను కాదన్నా కదా, దాని ముండ్లు ఉంటాయి, నీకు తెలియదు ఈ కూరల సంగతి.
అది పచ్చకూర అంటారా ముండ్లు ఉన్నదాన్ని?
పచ్చకూరలే కానీ వాటి పేర్లు ఉన్నాయి. కొయ్యకూర అనేది ఉంటుంది, పొన్నగంటి కూర అనేది ఉంటుంది, మమ్మీకి తెలుసు. చాలా మంచి కూరలు అవి, వేడి కాదు సలవ.
Thank you.
ఇక్కడ మిల్క్ అయితే ఇవి మంచి సిటీలో అయితే ప్యాకెట్ పాలే కదా ఎక్కువ దొరికేవి. ఇవైతే పిండిన పాలు ఎక్కడో దొరుకుతున్నాయంట. మా హస్బెండ్ అయితే తీసుకొస్తున్నారు. చాలా మంచిగా ఉన్నాయి. అంటే మంచిగా ఊర్లో మనకు విలేజెస్లో ఎట్లా దొరుకుతాయి అట్లనే ఉన్నాయి అన్నమాట మిల్క్ అయితే. ఇంక ఇక్కడ పిల్లలకైతే ఈవినింగ్ టైం స్నాక్స్ వాళ్ళకి ఇచ్చేసి, ఇంక ఇక్కడ బీట్రూట్ క్యారెట్ కలిపి జ్యూస్ చేసి వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. ఇంకా మా అన్న కొడుకు మా పిల్లలిద్దరికి. ఇంకా మా డాడీకి అయితే ఏమైనా ఆకుకూరలు కనిపించినాయి అంటే కంపల్సరీ అవి తీసుకొస్తాడు. ఆకుకూరలు అంటే మస్తు ఇష్టం అనమాట మా డాడీకి. ఇంకా అది ఆ పొద్దున కూడా స్టార్టింగ్లో కూడా ఇంట్లో ఉన్నాయి కూడా పులిచింతాకు అనేది తెంపిండు అనమాట. ఉల్లిగడ్డ పొట్టు తీసి పెడితే ఇంకా నేనైతే రుబ్బుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మ తీసి పెట్టింది. మా హస్బెండ్ అయితే తలకాయ కూర తీసుకొచ్చిండు, దాంతోపాటు బ్రెయిన్ కూడా తెచ్చిండు అనమాట. ఇంకా అది ఉడకబెట్టి పెట్టి అది ఫ్రై చేద్దామని ఉడకబెట్టేసాను. కొద్దిగా సాల్ట్ వేసాను వాష్ చేసి.
రెండవ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనం. సొంత మాటలతో ఏం కల్పించారు. రెండవ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనం చదువు.
ఎట్లా అన్నా చేసి ఇలా దారికి దేవాలని డిసైడ్.
గమనించండి, ఎందుకనగా
ఈవినింగ్ టైంలో అనమాట. ఇంకా వాళ్ళకు జ్యూస్ ఇచ్చిన తర్వాత మా డాడీ అయితే వాళ్ళకు కూర్చోబెట్టి ఇంకా వాక్యం చెప్తా ఉన్నాడు, బైబిల్ మాటలు చెప్తా ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడ బ్రెయిన్ ఫ్రై అయితే చేసేసా నేను. కొంచెం ఆనియన్ కర్రీ టైప్ మనం ఎగ్ భుజియా ఎలా చేస్తాం అలా చేస్తాను అనమాట నేనైతే. ఫస్ట్లో మామూలుగా ఫ్రై చేసేదాన్ని, ఇంకా ఈ మధ్య అయితే అట్లా చేస్తున్నా. ఇంక ఇక్కడ పులిచింతాకు తెంపిండు అని చెప్పిన కదా మా డాడీ, ఇది ఏరు పెట్టింది మా మమ్మీ ఇదైతే.
ఇంకా తర్వాత మొత్తానికైతే వంట రెడీ అయిపోయింది. ఇట్లాంటి ఆకు కనుక మీకు ఎక్కడైనా కనిపిస్తే పిచ్చాకని మాత్రం అనుకోకండి. గోంగూర ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దీంతో పచ్చడి చేసుకోవచ్చు అంట. ఇప్పటివరకు నాకు పచ్చడి చేస్తారని తెలియదు. మొన్ననే మా డాడీ అన్నాడు అనమాట, మా మమ్మీ మా డాడీ అన్నారు పచ్చడి చేసుకోవచ్చు అంట. ఆకుకూరలు అనేవి ఎవరికైనా చిన్నోళ్ళకైనా పెద్దలకైనా చాలా మంచివి కదా. మా డాడీ ఇందాక చూపించిండు కదా, ఆకైతే ఫ్రై చేశాను అనమాట. పచ్చగూర, మేము పచ్చగూర అని అంటాము. తర్వాత బ్రెయిన్ ఫ్రై, అన్నము, ఇవైతే రెడీ అయిపోయినాయి అనమాట. వంట మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు నేనైతే అప్పలు చేయడం స్టార్ట్ చేసేసా. పిండి కలిపి పెట్టించాను కదా, ఇంకా ఇక్కడ స్టార్ట్ చేసేసా, చేస్తున్నాను అనమాట. కొంచెం పిండి చేయగానే ఎంతో చేసినట్టు ఇక ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. అందుకోసం ఇంకా తినాలని ఇష్టము, ఇంకా బయట ఫుడ్ ఏమో అంతగా నచ్చదు. ఇంకా అట్లా చేసుకోవాలి అప్పుడప్పుడు, కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవడమే బెటర్ ఇంట్లో ఫుడ్ కదా అండి. ఇంట్లో ఉబ్బరానికైతే ఇక ఇండక్షన్ స్టవ్ బయట పెట్టుకొని ఇక చేస్తున్నా. మస్తు ఉబ్బరిస్తుంది కిచెన్లో అయితే.
గ్రౌండ్ అంతా వస్తుందా?
నాన్న అది బంద్ చేసి రాపో, ఆడెవరు లేరు.
ఇప్పటి వరకు చూసిందంతా ఫ్రైడే వ్లాగ్ అండి. ఇది సాటర్డే రోజు. బ్రెయిన్ వండేసాను కదా, తలకాయ కూర అయితే ఉప్పు కారం పసుపు అల్లం వెల్లిగడ్డ కలిపి పెట్టిన ఫ్రిడ్జ్లో. ఇంక ఈ తలకాయ బోటి కాళ్ళు అనేవి మా హస్బెండ్ అయితే తినరనమాట. అందుకోసం మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువగా తెప్పిస్తూ ఉంటా. బోటి మాత్రం తెప్పించుకుంటాం మేమైతే. వాళ్ళు వచ్చినప్పుడైనా రానప్పుడైనా బోటి మాత్రం తెప్పించుకుంటాం సండే టైంలో. కానీ ఇవైతే ఇంకా తేమన్నమాట. ఇప్పటివరకు చూసిన సాల్ట్ అవి వాడుతున్నాం ఇప్పుడు, అది మంచిదంట కదా, ఏ కెమికల్ లేకుండా ఉంటుందంట, అదే తెచ్చుకున్నాం ఈసారి సాల్ట్ అయితే. మొత్తానికి ఇక్కడైతే తలకాయ కూర వండేసిన, బగారా రైస్ కూడా చేసేసిన. అన్న వదిన వాళ్ళు వస్తుర్రు అనమాట మమ్మీ వాళ్ళని తీసుకెళ్ళడానికి. ఇంక అందుకోసం అందులో ఈ పొయ్యి మాది స్టవ్ సతాయిస్తుంది అనమాట, బాగా స్లోగా వస్తుంది. మొన్న దీన్ని సర్వీసింగ్ చేయించినాం, అయినా కూడా స్లోగా వస్తుంది. వంట కూడా లేట్ అవుతుంది. ఉబ్బరానికి కిచెన్లో వండాలన్నా కిచెన్లో పని చేయాలన్నా చాలా పిచ్చిలేస్తుంది నాకైతే. ఏందో వర్షాలు పడినట్టే పడ్డాయి, వాతావరణం చల్లబడ్డట్టే పడింది, మళ్ళీ ఎండలు మాత్రం ఫుల్ దంచుతున్నాయి హైదరాబాద్లో అయితే. ఇంకా మా హస్బెండ్ ఇంకా తలకాయ కూర తిన్నాడు కాబట్టి ఎగ్స్ ఉడకబెట్టా, బెండకాయ కూర చేసినాం అనమాట మార్నింగ్ అయితే. ఇది సాటర్డే రోజు మార్నింగ్ నుండి వ్లాగ్ కంటిన్యూషన్ అని చెప్తున్నాను కదా. ఇంకా మొత్తానికి వంట అయితే రెడీ అయిపోయింది. పెరుగు, ఇది పెరుగు కూడా ఎక్కడి నుండి అయితే పాలు తీసుకొస్తున్నాడో మా హస్బెండ్ అక్కడి నుండే తీసుకొచ్చిండు. చాలా బాగుందనమాట పెరుగు, ఊర్లో ఎట్లుంటుంది అట్లనే ఉందనమాట. ఇంకా కొంచెం మీగడ కూడా తీసి పెడుతున్నా, నేను నెయ్యి చేద్దామని, చూడాలి ఎట్లయితుందో. ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చిర్రు మొత్తానికి, ఇంకా తింటున్నాం అనమాట. లంచ్ టైం వరకు అన్నయ్య వాళ్ళు వచ్చేసిర్రు అనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని తింటా ఉన్నాము. పిల్లలేమో మాట్లాడుకుంటా ఉన్నారనమాట. ఇంకా మా అన్న కొడుకేమో బుక్స్ తీసుకోలేదని ఉట్టిగా అట్లా చెప్పినట్టుండు మా అన్న ఫోన్లో. నాన్న నువ్వు రావాలి రావాలి కంపల్సరీ రావాలి, నువ్వు రాకపోతే మేము ట్రైన్లో వస్తాం రావాలని మరీ ఫోన్ చేసి గజ్జి చేసి పిలిపించుకున్నాడు అనమాట. ఇక వాళ్ళు ఎంబటే ఉన్న పడిన బయలుదేరి వచ్చేసిర్రు. ఎంబటే రా నాన్న ట్రైన్లో వస్తా, లేకపోతే నాకు బుక్స్ బుక్స్ అని అంటే ఇంకా సరే అని వస్తా అని చెప్పి వచ్చిన తర్వాత బుక్స్ తీసుకొని అట్టలేసి పెట్టిందంట మా వదిన. ఇంకా వచ్చి చెప్పినాక ఆ మాట ఫుల్ ఖుషి అయిపోయిండు మా అన్న కొడుకు అయితే పెద్దోడు. ఇంకా ఆడుతూ ఉన్నారనమాట పిల్లలందరూ. ఇంకా తినేసినాము. ఇంకా పిల్లలందరూ మేము తింటూ ఉన్నాం, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఇంకా తిన్న తర్వాత మా వదినకైతే ఈ పని పెట్టిన అనమాట నేనైతే. జర అట్టలే అని అంటే ఇంకా మేమైతే పేర్లు పెట్టే పిలుచుకుంటాము, వదిన అని ఏమనను, ఎప్పుడైనా చెప్పాల్సి వచ్చినప్పుడే వదిన అంటాం. నాకన్నా చాలా చిన్నదనమాట మా వదిన. ఇంకా పేరు పెట్టే పిలుచుకుంటూ ఉంటాము. పాపం ఇంకా అట్టలేసి వెళ్ళిందనమాట.
ఏం చేస్తున్నావు వదిన గారు?
మా పాప బుక్స్కి అన్నిటికీ అట్టలేసింది, ముగ్గురికి అట్టలేసిందంట. ఇంటి దగ్గర రెడీ పెట్టిందంట. వాళ్ళిద్దరైతే స్కూల్కి వెళ్తున్నారు ఆల్రెడీ. ఇంకా ఈ పెద్దోడైతే మా ఇంటికి వచ్చిండు కదా, ఇక అందుకోసం బుక్స్ అవి ఇవి వాళ్ళు చూయించిర్రేమో.
ఇది అమ్మాయిని.
ఇంకా అట్లా మా అన్నని తొందర పెట్టి ఇంకా రా రా అని చెప్పి ఇంకా వీళ్ళు కూడా ఎక్కువ రోజులు ఒక వారం రోజులు కూడా ఉండలేదన్నమాట. ఇంకా మొత్తానికి బయలుదేరి వెళ్తురు అనమాట డాడీ వాళ్ళు. నాకైతే చాలా బాధ అనిపించింది. మమ్మీ వాళ్ళు కూడా నాతో పాటు ఉంటే ఎంత బాగుంటుందని అనిపించింది నాకైతే. కానీ కుదరదు కదా, ఆడపిల్ల అంటే ప్రతి ఆడపిల్ల ఇంక అంతే కదా. మనం మన ఇంటి దగ్గర ఉండాలి, మమ్మీ వాళ్ళు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళక తప్పదు. ఎన్ని రోజులు ఉన్నా మనం పోయినా వాళ్ళు వచ్చినా వెళ్ళక తప్పదు కదా. ఇంకా బాధ అనిపిస్తుంది. సెట్ అవ్వడానికి ఒక 2 రోజులు పడుతుంది. ఇంకా మొత్తానికి వెళ్తుర్రు అన్నమాట. ఇదే అండి ఈరోజు వ్లాగ్ అయితే. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.